హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Shivani Saikumar. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫుల్ వ్లాగ్లో నేను నా ఇంట్లో పనులు ఎలా ఉంటాయి అన్నది నేను చూపించాలనుకున్నాను. సండే కదా, సండే అయితే ఎక్కువ శాతం అందరి ఇళ్ళల్లో నాన్ వెజే ఉంటుంది. ఎక్కువ కాదు, ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో నాన్ వెజే ఉంటుంది. మా ఇంట్లో కూడా ఉంటుంది, కానీ మా ఆయన ఇంటి దగ్గర ఉంటేనే ఉంటుంది. లేదంటే తను పనికి వెళ్ళింది అనుకోండి, ఇంట్లో ఉన్న ఏదో ఒకటి వండేస్తాము. ఇక ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తే ఈవినింగ్ టైంలో వండుకుంటాం అన్నమాట. ఇక్కడైతే నేను తోటకూర కట్ చేస్తున్నాను. ఈ తోటకూర వచ్చేసి మొన్న ట్వంటీ రూపీస్కి నాలుగు కట్టలు అంటే తీసుకున్నాను మొన్న మార్కెట్ సైడ్ వెళ్ళినప్పుడు. ఇంకా రెండు కట్టలు అయితే మొన్ననే వండేసాను, కానీ ఇంకా రెండు కట్టలు ఉంటే అవి ఇప్పుడు తుంచుతున్నాను. నిన్ననే వేస్టేజ్ ఏమైనా ఉన్నాయో చూసి అంతా కూడా తుంచి పెట్టుకున్నాను. ఇలా కటింగ్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ కొంచెం ఈజీగా అయిపోతుంది కదా. వేస్టేజ్ అంతా కూడా ముందే రోజే తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా మార్నింగ్ టైంలో తుంచుకుంటే తొందరగా అయిపోతుంది వర్క్ కూడా. కటింగ్ కూడా దీంతో చాలా తొందరగా అనిపిస్తుంది నాకు. ఎంత ఆకుకూర కట్ చేసినా కానీ తొందరగా అనిపిస్తుంది, చాలా ఫాస్ట్గా కటింగ్ అయిపోతుంది. ఆకుకూరలే కానీ కూరగాయలే కానీ చాలా వరకు దీంతోనే కట్ చేస్తున్నాను ఈ మధ్య. అసలు వర్క్ ఎక్కువ ఉండడం వల్ల నాకు. మీలో ఎంతమందికి తోటకూర కర్రీ అంటే ఇష్టము? నాకైతే తోటకూర కర్రీ అని కాదు, అసలు కూరగాయలు అంటేనే ఒకప్పుడు నచ్చకపోయేటి. కూరగాయలు అని కాదు, ఆకుకూరలు అంటే ఒకప్పుడు నచ్చకపోయేటి. కానీ ఇప్పుడైతే తింటున్నాను. నార్మల్గా తిని తిని అలవాటు అయిపోయి తోటకూరనైతే నా ఫేవరెట్ అయిపోయింది. రెగ్యులర్ టైంలోనైతే కుషి తల్లి స్కూల్ టైంలో లేవడానికి ఎంత మారం చేస్తుందో, కానీ ఇలా హాలిడేస్ ఉన్నప్పుడు అయితే లేపకుండా కానీ తొందరనే లేచి కూర్చొని అల్లరి అల్లరి చేస్తుంది. ఇక్కడ ఈ కర్రీలోకి అయితే కొత్తిమీర అది లేదు ఇంట్లో, ఇక లేనందుకు ఆకుకూరనే కదా అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి ఉన్న వాటితోనే కర్రీ చేసేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి ఇక్కడ చాయ్ అయితే పెడుతున్నాను. చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అత్తమ్మకు చాయ్ పోసిచ్చి కూరనైతే పొయ్యి మీద వేద్దామని చెప్పి అనుకున్నాను. చాయ్ అయితే మసులుతుంది. ఇక్కడ కుషమ్మనైతే లేచి అల్లరి చేయడమే సరిపోతుంది. బ్రష్ అయితే ఇంకేయలేదు. పాలైతే తీసి పక్కన పెట్టినా కానీ బ్రష్ అయితే ఇంకేయలేదని చెప్పేసి తనకైతే పాలు ఇయ్యలేదు. ఇక్కడ అత్తమ్మకు చాయ్ పోసిచ్చి పక్కన పెట్టేసి ఇక్కడ ముక్కుడైతే పెట్టేసిన. తోటకూర కొంచెమే కాబట్టి రెండు రెండు పావుల నూనె అయితే సరిపోతుంది. ఇంకా కొంచెమే కాబట్టి తొందరగా ఉడుకుతుంది కూడా కర్రీ. ఇంకా తినేది కూడా ఇద్దరమే కదా. కుషామో కొంచెం అట్లా లైట్గా తిన్నదా అంటే తిన్నది, లైట్గా కలిపిస్తే తింటుంది కానీ ఎక్కువ తినదు. ఇంకా మా ఇద్దరికే కాబట్టి రెండు కట్టలు సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అలా వేస్టేజ్ ఎక్కువ పోయింది. నిన్నది తీసేసాను కాబట్టి మీకు వీడియోలో వేస్టేజ్ ఎంత పోయింది అన్నది చూపించలేదు. ఎల్లిపాయలు అయితే ఒక్కొక్కసారి ఇలా కట్ చేసుకుంటాను, లేదంటే ఒక్కొక్కసారి దంచి పెట్టుకుంటాను. ఇలా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ కూడా ముందుగానే కట్ చేసుకొని పెట్టుకొని అన్నీ కూడా వేయించుకున్నాను. వేయించుకొని నాకు ఎప్పుడు తోటకూర కర్రీ చేసినా కానీ మా అమ్మమ్మనే గుర్తుకొస్తుంది. చాలా బాగా చేస్తుంది తోటకూర కర్రీ అయితే. నేను ఫస్ట్ టైం తోటకూర కర్రీ తినడం ఆమె చేసిందే. ఇంకా మళ్ళీనైతే నేను తర్వాత ఎప్పుడు కూడా మా ఇంట్లోనైతే ఎప్పుడు వండలేదు మా అమ్మ. ఎందుకంటే మా డాడీకి ఇష్టం లేదు, మేము కూడా తినేవాళ్ళం కాదు కాబట్టి ఆకుకూరలు మా అమ్మ అయితే ఎప్పుడు వండలేదు. ఫస్ట్ టైం మా అమ్మమ్మ చేసినప్పుడు తిన్నా, తర్వాత నా పెళ్ళైనప్పుడు తిన్నా అంతే. ఇంకా అప్ప ఇంకా అప్పటి నుండి అయితే కంటిన్యూగా ఇక కనబడ్డప్పుడల్లా కొంటూనే ఉన్నా. ఇది ఒక ఫేవరెట్ కూడా అయిపోయింది నాకు ప్రస్తుతానికైతే. ఇంకా మా అమ్మమ్మనైతే తోటకూరలో పోపు వేసేటప్పుడు మినపగుండ్లు అవి వేస్తుంది, శనగపప్పు మినపగుండ్లు అవి వేస్తుంది. మనం కూడా కావాల్సి అనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు అంత ఓపిక లేదు. ఏదో వంట ఫాస్ట్గా కావాలి అన్నట్టుగా చేస్తున్నా అంతే. తోటకూరనే కాబట్టి తొందరగా ఉడుకుతుంది అని చెప్పేసి మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే కూర దగ్గర పడినా కానీ అది ఉడకడం అయితే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది ఆకులు అనేది. అందుకని చెప్పేసి కొంచెం డీప్ ఫ్రైగా మంచిగా రోస్ట్ లాగా చేసుకొని తింటేనే బాగా అనిపిస్తుంది. పచ్చి పచ్చిగా ఏం తగలకుండా ఉంటుంది అట్లా చేస్తే. ఇక్కడ కూరనైతే పొయ్యి మీద పెట్టుకొని బియ్యం అయితే కడుగుతున్నా. ఒక రెండు సార్లు కడిగితే సరిపోద్ది. బియ్యం అయితే ఎక్కువ పాలిష్ ఉన్నాయి అనుకోండి కొంచెం ఎక్కువ సార్లు కడుక్కుంటా, లేదంటే రెండు సార్లు కడిగితే సరిపోద్ది. ఎసరు కూడా తగ్గట్టుగానే పెట్టుకుంటా, ఉప్పుకునేటట్టుగా పెట్టుకోను. అత్తమ్మనైతే వంపుతుంది, నా కొంపనికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వంపుకునేటట్టుగా పెట్టుకోను. ఇక్కడైతే తోటకూరనైతే సగం వరకు ఉడికినట్టే. నేను ఎప్పుడే కానీ ముందు ఉప్పు వేయకూడదు. ముందు ఉప్పు వేసినాం అనుకో ఆ పచ్చి వాసన అనేది అంతా కూడా అట్లనే ఉంటుంది. అట్లా కాకుండా కొంచెం కాసేపు ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడికినాక తర్వాత మూత తీసి ఉప్పు వేస్తా. ఏ కర్రీస్లోనైనా కానీ అట్లనే చేస్తా. అట్లా చేస్తే కొంచెం పచ్చి వాసన అనేది పోతుంది అని నా ఒపీనియన్ అంతే. ఇక్కడ అటు సైడ్ కొంచెం స్టవ్ అనేది చిన్నగా వస్తుంది, అందుకని చెప్పేసి కూర ఉడకడమే కదా అని చెప్పేసి అటు మార్చేసి ఇక్కడ ఈ సైడ్ అయితే రైస్ పెట్టేసుకున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ కావాల్సి వచ్చింది, కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొద్దిగా కారం వేసి ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా దగ్గరికి చిన్నగా ఉంటుంది కాబట్టి గ్యాస్ ఏం పర్లేదు, అస్సలు మాడదు. కర్రీ అయితే మొత్తానికి మంచిగా దగ్గరగా ఉడికిపెట్టుకొని ఒక ఇద్దరమే కాబట్టి సెట్ అయిపోద్ది. అదే కనుక ఇంట్లో అందరికి ఇప్పుడు మా ఆయన కూడా ఉన్నాడు అనుకోండి, ఇదైతే వండకపోదును, ఎందుకంటే సరిపోకపో. మీరే చూసారు కదా రెండు కట్టల తోటకూర ఎంత అయింది ఉడికితే అన్నది. ఇక్కడనైతే అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా కుస్తల్లి అయితే బ్రష్ చేసింది ఈ గ్యాప్లో. ఇంకా బిస్కెట్ ఇస్తే బిస్కెట్ పాలు అయితే తింటుంది. ఎక్కువ శాతం ఈ మధ్య కొంచెం వర్క్ ఉండడం వల్ల, లేదంటే హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల, ఏదో ఒకటి అవుతుండడం వల్ల నేనైతే టిఫిన్స్ ఏం చేయట్లేదు ఇంట్లో. ఇంకా ఇలాగ పాలు బిస్కెట్ తింటుంది. స్కూల్కి స్కూల్ టైంలోనైతే నార్మల్గా ఏదైనా దోశలు అట్లా పోసిస్తాను, కానీ ఈ మధ్య ఒక వన్ వీక్ నుండి దోశలు కూడా పోయట్లేదు. ఇలా పాలు బిస్కెట్ తిని స్నాక్స్కి ఏమైనా పట్టుకెళ్తుంది అంతే. ఈరోజు నల్ల వచ్చింది కానీ మార్నింగ్ హాఫ్ అన్ అవరే వచ్చింది, ఎక్కువ రాలేదు. ఎంత వచ్చిందంటే సంతోషమే అనుకోవాలి. ఇక్కడనైతే రోజ్ ఫ్లవర్ చూడండి, రేపు మండే రోజు కదా, శివయ్యకైతే పెట్టొచ్చు. అత్తమ్మ పూజ చేస్తుంది కదా, పెడుతుంది ఖచ్చితంగా.
ఇంటి చుట్టూ పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. బట్టలు ఉతికే ముందు ఫస్ట్ కుషితల్లికి ఫ్రెష్ అప్ చేపిద్దామని చెప్పేసి వాటర్ అయితే గ్యాస్ మీద పెట్టాను. హీటర్ వాటర్ చేస్తాము మేమైతే, కాకపోతే కుషితల్లికి అవి పడవని చెప్పేసి గ్యాస్ మీద పెట్టాను. ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేయించాను. తను రాసుకుంటుంది ఏబిసీలు. నార్మల్గా నేను చూడలేదనుకోండి తనంతట తనే రాసుకుంటుంది, కానీ ఇక్కడ నేను చూస్తానని చెప్పేసి ప్రతి ఒక్కదానికి నన్ను చూసుకుంటూ రాస్తూ ఉంది. ఇక్కడ వీడియో తీస్తున్నా అని చెప్పేసి నన్ను చూస్తూ రాసుకుంటూ ఉన్నది. ఇక్కడ హీటర్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి. హీటర్ వాటర్ పెట్టి ఇక బట్టలు అన్నీ ఉతికేసి ఆరేసాను. ఆరేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి బొట్టు ఉంది కదా నా దగ్గర ఇంట్లో, అమ్మవారి బొట్టు అని చెప్పేసి ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకున్నాను. బొట్టు పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈరోజు అయితే కొంచెం ముందుగానే మిషన్ వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే డైలీ స్కూల్ ఉంటుంది కదా, స్కూల్ దగ్గరికి మూడు సార్లు వెళ్ళడం సార్లు రావడం అట్లా జరిగేసరికి ఎక్కువ పని అనేది జరగట్లేదు. అందుకని చెప్పేసి ఈరోజు ఇంటి దగ్గర ఉన్నంత వరకైనా కానీ కొంచెం మంచిగా వర్క్ ఎక్కువ చేసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయి కొంచెం మార్నింగే వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ లంచ్ చేద్దాం అనుకున్నాను కానీ వన్ వరకు అలా చేద్దాం, ఫస్ట్ అయితే బ్లౌజ్ కట్ చేసుకునేలోగా టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బ్లౌజ్ అయితే ముందు పెట్టుకున్నాను. మొత్తం బ్లౌజ్ అంతా కూడా కట్ చేసేసుకొని లంచ్ అయితే చేశాను. ఈ విధంగా ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అయితే నాది ఇలా కంప్లీట్ అయిపోయింది. మీకైతే కొంతవరకు అయినా నచ్చిందని అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళకి నచ్చితే మాత్రం తప్పకుండా వ్లాగ్ని లైక్ చేయండి. నాకైతే కొంచెం కోల్డ్ చేయడం వల్ల నా వాయిస్ ఇలా ఉంది, అందుకని చెప్పేసి వాయిస్ ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తే కూడా అడ్జస్ట్ అవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఇంకా ఉంటే ఇంకా మంచి వీడియోలు కూడా నేను పెట్టగలుగుతాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.